రేపే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగబోతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, రేపే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగబోతోంది, అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధవి, ఏదైతే తెలంగాణ సంబంధించి ఎన్నికలకు రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. ఆ అయితే ఇప్పటికే నిన్నటి నిన్న సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం ముగిసింది. అన్ని పార్టీలు కూడా కొన్ని రోజులుగా రాష్ట్రాన్ని మొత్తాన్ని ప్రచారం తర్వాత హోరెత్తిచ్చాయి. అయితే నిన్న సాయంత్రం ఐదు గంటల తర్వాత మొత్తం కంప్లీట్ గా మైకులు కానీ ప్రచారాలు కానీ హడావుడి కానీ మొత్తం క్లోజ్ అయిపోయింది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఉదయం ఐదున్నర గంటల సమయంలో పోలింగ్ జరుగు ప్రారంభమవుతుంది. మా ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ప్రారంభమవుతుంది. ఏడు గంటల నుంచి అసలు సిసలైనటువంటి ఎన్నికల ప్రక్రియ అనేది మొదలవుతుంది. దీనికి సంబంధించి ఎన్నికల అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అయితే ఇక ఈ లోపుగా ఏదైతే నిన్న ప్రచారం ముగిసిన వెంటనే డబ్బులు పంపిణీకి మాత్రం ఏదైతే మొత్తం రంగం సిద్ధమైంది. ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు, పార్టీలు, మిగతా వాళ్ళందరూ కూడా వివిధ మార్గాల ద్వారా ప్రత్యేకంగా ఈ యొక్క మా డబ్బు పంపిణీ కావచ్చు, మద్యం పంపిణీ కావచ్చు, ఇవన్నీ చేసేందుకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే పోలీసులు మాత్రం వాటిని ఎక్కడెక్కడ కట్టడేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిన్న కూడా కరీంనగర్ లో కానీ కామారెడ్డిలో కానీ కొన్ని సంఘటనలు చూసాము. ఈ పరిస్థితుల్లో ఇంకా ఈ రోజు కూడా కొంతవరకు ఆ అలజడి ఉండే అవకాశం ఉందని ఇది కూడా పోలీసులు భావిస్తున్నారు. దీంతో ఎక్కడెక్కడ సమస్యాత్మకంగా ఉన్నటువంటి ప్రాంతాలు వెళ్తున్నాయి వాటిని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఇప్పటికే కేంద్ర బలగాలు కూడా పూర్తి స్థాయి ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించాయి, కవాతులు నిర్వహించాయి. ఎక్కడెక్కడ రౌడీ షీటర్లను పోలీసులు కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు. ఎవరైతే అల్లర్లు చేస్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ జిల్లాల్లో ప్రధానంగా ఉన్నటువంటి రౌడీ షీటర్లు కావచ్చు, ఆ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బైండ్ అవుట్ చేసే ప్రక్రియ మాత్రం ఇప్పటికే ప్రారంభమైంది. ఆ విధంగా పోలీసులు కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఎన్నికల అధికారులు మాత్రం దీనికి సంబంధించినటువంటి అనేక రకాలుగా మానిటరింగ్ చేస్తూ వస్తున్నారు. మాకు
అండ్ బ్రహ్మాజీ, సోషల్ మీడియాలో కూడా ప్రచారం కుదరదు అంటూ కూడా అటు అధికారులు అయితే తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో ఎటువంటి హెచ్చరికలు కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారని మనం అనుకోవచ్చు అంటారు?
అంటే సోషల్ మీడియాలో జరిగేటువంటి ప్రచారం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మాత్రం అన్ని రకాలుగా కట్టడి చేసి ప్రక్రియను ప్రారంభించామని చెప్పి ఎన్నికల అధికారులు చెబుతున్నారు. అయితే దీన్ని కట్టడి చేయడానికి మాత్రం అంత అంత అను పరిస్థితి అయితే ఉండదని కొంతవరకు భావించాలి. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల పోస్టులు ఏవైతే షేరింగ్లు కావచ్చు, గ్రూపులు కావచ్చు, వాటి అన్నింటిని కూడా మానిటరింగ్ చేయాలంటే ఎన్నికల సంఘం కానీ ఇంకా ఏ ఇతర వ్యవస్థ కూడా అంతగా సాధ్యమయ్యే పని కాదు. కాకపోతే ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, ఇంకోటి కానీ వ్యాఖ్యలు, కించపరిచే వ్యాఖ్యలు కానీ ఇలాంటి చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అయితే సోషల్ మీడియాలో ఇప్పటికీ కూడా ఇంకా పోస్టులు అన్ని నడుస్తూనే ఉన్నాయి. వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు అన్ని అన్నిట్లో కూడా ఆ ఇప్పటికీ కూడా ఇంకా పోస్టులు నడుస్తూనే ఉన్నాయి. ఆ ఫలానా పార్టీ ఫలానా అభ్యర్థి గెలుస్తారు అంటూ కూడా ఆయా రకాల పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇప్పటికీ కూడా పోస్ట్ చేస్తున్నారు. వారిని మానిటరింగ్ చేస్తూ ఉంటారు. కానీ వాటిలో ఎవరైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు లేకపోతే కించపరిచే వ్యాఖ్యలు ఏవైతే వాటి మీద ఖచ్చితంగా పోలీసులు దృష్టి సారించే అవకాశం అయితే కనిపిస్తుందని అధికారులు చెప్తూ ఉన్నారు. మధు,
అండ్ బ్రహ్మాజీ, కొన్ని కొన్ని చోట్ల చూస్తే అటు నేతలు ప్రలోభాలకు కూడా పాల్పడుతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని మనం అనుకోవచ్చు అంటారు?
నిన్న సాయంత్రం ఐదు గంటలకి ఎప్పుడైతే ప్రచారం ముగిసిందో అప్పుడే వెను వెంటనే ప్రచారంతో పాటే ఆ ఇక ఇక్కడ మద్య షాపులు కానీ వీటన్నింటినీ క్లోజ్ చేయడం జరిగింది. రేపు సాయంత్రం ఐదు గంటల ఎన్నికలు ముగిసిన సమయానికి కూడా అప్పటి వరకు ఆ ఇవన్నీ క్లోజ్ చేస్తాయి. సో వాటిని అన్ని కట్టడి చేయడానికి ఇప్పటికే ప్రత్యేకంగా టీంలు కూడా రంగంలో సిద్ధం చేసి వాటిని ఎక్కువగా సీజ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మధు,
అండ్ బ్రహ్మాజీ, ఓవరాల్ గా పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా అన్ని రకాల సౌకర్యాలు, ఆ బాత్రూమ్స్ కావచ్చు, లేకపోతే ఆ వాటర్ ఫెసిలిటీ కావచ్చు, తాగేందుకు నీరు కావచ్చు, వృద్ధులకు కానీ వికలాంగులకు వీల్ చైర్లు కానీ వీళ్ళందరికీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. ఎవరైనా కానీ ఓటు వచ్చి స్వచ్ఛందంగా ఆ సొంతంగా ఓటు వేయొచ్చు, ఎవరు ప్రలోభాల్లో లొంగకుండా ఓటు వేయాల్సిందిగా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. దానికి సంబంధించి మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెంచేందుకు అధికారులు చేస్తున్నామని దానికి ప్రత్యేకంగా యాప్ కూడా రెడీ చేసినట్టుగా అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద ఓవరాల్ గా ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ మొత్తం పూర్తయిందని చెప్పుకోవచ్చు మాధురి.
అండ్ బ్రహ్మాజీ, మాల్స్ కావచ్చు, థియేటర్స్ కావచ్చు, పార్క్స్ కూడా క్లోజ్ చేస్తామన్నట్లుగా కూడా అధికారులు అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందని అనుకోవచ్చు అంటారు మనం?
థియేటర్లు, పార్కులు, ఎంటర్టైన్మెంట్ జోన్స్ ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా క్లోజ్ చేస్తామని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే స్కూళ్ళకి, కాలేజీలు అన్నిటికీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ఇక థియేటర్లు ఏదైతే ఎలక్షన్ జరిగే సమయంలో మాత్రం ఖచ్చితంగా థియేటర్లు కూడా క్లోజ్ చేయాలన్న ఆలోచనలో అధికారులు ఉన్నారు. వాటి మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అసలు ప్రతి ఓటరు, ప్రతి వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఎలక్షన్ కావడంతో ఖచ్చితంగా దీని మీద ఆ ఏదైతే థియేటర్లు వాళ్ళన్నిటికీ వెళ్ళకుండా, సినిమాలకు వెళ్లకుండా కట్టడి చేసేందుకు ఈ విధంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ రోజు దాని మీద ఒక నిర్ణయం వచ్చే అవకాశం పరిస్థితి అయితే ఉండే అవకాశం ఉంటుంది. మాది
అండ్ ఈసారి పోలింగ్లో యువత కూడా ఎక్కువగా పోల్ ఓట్ చేయడానికి సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారని మనం అనుకోవచ్చు అంటారు బ్రహ్మాజీ?
ఈసారి కొత్త ఓటర్లు ఎవరైతే ఉంటారో, అంటే పద్దెనిమిది ఏళ్ళ నుండి ఓటు హక్కును ఆ ఏదైతే ఓటు హక్కు సంబంధించి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పిస్తున్నారు. వాళ్ళ మీద ప్రధానంగా ఎన్నికల అధికారులు దృష్టి పెట్టారు. సో ఆ విధంగా వాళ్ళకి ఆ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా వారిని మొబిలైజ్ చేయడానికి సెలబ్రిటీలతో కూడా ఐకాన్స్ తో కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సో వాళ్ళ ఓటింగ్ అనేది కూడా చాలా కీలకం కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా మొబిలైజ్ చేసే పరిస్థితి పనిలో మాత్రం అధికారులు ఉన్నారని చెప్పొచ్చు మాధు.
Right, thank you Brahmaji.